नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ మొహరం సందర్భంగా డబిల్పురాలోని బీబీకా ఆలం వద్ద రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బీబీకా అలవాకు దట్టీలు సమర్పించారు. అనంతరం 10వ మొహరమైన నేడు బీబీకా ఆలం ఏనుగుపై ఊరేగింపు ప్రారంభించారు. ఈ ఊరేగింపు షేక్ ఫైజ్ కమాన్, అలిజా కోట్ల, చార్మినార్, గుల్జార్ హౌస్, మిరాలం మండి, పురానీ హవేలీ, దారిషోఫా, ఖాళీ కబర్, చాదర్ఘాట్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో షియా ముస్లింలు తమ శరీరంపై కొట్టుకుంటూ, తమ రక్తాన్ని చిందిస్తూ తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకున్నారు.
ఇక్కడ ఈ మొహరం సందర్భంగా బీబీ అలావా నుంచి ఈ ప్రొసెషన్ మరియు ఎలిఫెంట్ కూడా ఒక దాదాపు 1 ఓ క్లాక్ ఇక్కడ నుంచి బయలుదేరింది. పోలీస్ విభాగం తరఫు నుంచి లా అండ్ ఆర్డర్ కానీ, ట్రాఫిక్ కానీ అన్ని రకాలు మేము ఏర్పాటు చేసుకున్నాము. అండ్ ఈ ప్రొసెషన్ దాదాపు ఒక 6 కిలోమీటర్ వరకు నడుస్తుంది. చివరిలో చాదర్ ఘాట్ లో ఒక మస్జిద్ ఇలాహి దగ్గర ఇది అయిపోతుంది, మూసీ రివర్ పక్కన. సో పోలీస్ పరంగా, తర్వాత జనరల్ పబ్లిక్కి కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడటానికి మేము అన్ని రకాల ఏర్పాటు చేశాము. మేము సిద్ధంగా ఉన్నాము.